సోమవారం ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో రాయదుర్గం నియోజకవర్గంలో పోలింగ్ కేంద్రాలకు EVM ఎన్నికల సామాగ్రి తరలించారు. పట్టణంలోని ఏపీ మోడల్ స్కూల్లో ఏర్పాటు చేసిన ఎన్నికల డిస్ట్రిబ్యూషన్ కేంద్రం వద్ద ఆదివారం ఉదయం నుంచి హడావిడి ప్రారంభమైంది. ఎన్నికల సామాగ్రి తరలింపు ప్రక్రియ సాయంత్రం వరకు కూడా కొనసాగింది. పీఓలు, ఏపీఓలు వారికి కేటాయించిన పోలింగ్ కేంద్రాలకు ఈవీఎంలను స్ట్రాంగ్ రూమ్ల నుండి తీసుకుని వచ్చి ప్రత్యేక బస్సులు, వాహనాల్లో ఆయా పోలింగ్ కేంద్రాలకు తరలారు. సుమారు 3000 మందికి పైగా ఉద్యోగులు ఈ ఎన్నికల విధుల్లో పాల్గొంటున్నట్లు అధికారులు తెలిపారు.
Sir, route number 2 bus వస్తాను చూడండి సార్. సార్, ఆ బస్.
సార్, ఈ మెటీరియల్ పెడదామా?
సార్, ఏఎల్ఎంపీస్ రిజర్వ్లో ఉండే వాళ్ళని రిపోర్ట్ తీసుకోండి. సార్, ఏఎల్ఎంపీస్ రిజర్వ్లో ఉండే వాళ్ళని రిపోర్ట్ తీసుకోండి.
రాలేదు, ఫస్ట్ ట్రైనింగ్కి వచ్చినాయి, తర్వాత రాలేదు.
రిపోర్ట్ చేసుకోవాలి. Sector number 3.
TV9 madam.
రండి సార్, ఎక్కండి సార్.
ఇంకోటి వస్తుంది.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. @ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.